Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో ఒక యూజ్ఫుల్ అయినటువంటి టిప్ చెప్తానండి. మనము దాదాపుగా ఇంట్లో పని అంతా అయిన తర్వాత ఇల్లంతా సర్దుతూ ఉంటాము, లేదంటే బాత్రూంలో బకెట్లు అవి మగ్గులు ఇంకా స్టూల్స్ అలాంటివన్నీ కూడా క్లీన్ చేసుకుంటూ ఉంటాం కదండి. ఒక్కొక్కసారి పని ఒత్తిడి ఎక్కువగా ఉన్నా సరే, లేదంటే టైం కుదరకపోయినా సరే మనము ఇలా బకెట్లు అనేవి తర్వాత క్లీన్ చేయొచ్చులే అని చెప్పి వదిలేస్తూ ఉంటాం కదా. అలా నేను ఈ బకెట్ని ఒక నెల నుంచి క్లీన్ చేయకుండా అలాగే వదిలేశానండి. ఈ బకెట్ని సింపుల్ పద్ధతిలో ఈజీగా నీట్గా క్లీన్ చేసుకునే టిప్ ఒకటి ఇప్పుడు మీకు షేర్ చేస్తానండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే ఈ టిప్ అనేది మీకు అందరికీ చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇంట్లో దొరికే వాటితోనే మనము సింపుల్ వేలో ఇలా తయారు చేసేసుకుని ఇలా మనకి ఫోమ్ లాగా కనిపిస్తుంది కదండి, ఇలా తయారు చేసుకుని బకెట్ క్లీనింగ్ని ఈజీగా చేసుకోవచ్చు. బకెటే కాకుండా మగ్గులు ఇంకా మనకి స్టూల్స్ ఉంటాయి కదా, బాత్రూంలో స్టూల్స్ కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఫుడ్ ఆర్డర్ చేసినప్పుడు మనకి ఇలాంటి బాక్సులు వస్తాయి కదా, ఆ బాక్సులు లేదంటే మనం ఏదైనా సరే వెజిటబుల్స్ అలాంటివి కొన్నప్పుడు కూడా ఇలాంటి బాక్సెస్, స్వీట్ బాక్సెస్ కానీ వస్తూ ఉంటాయి కదా. అలాంటి బాక్సుల్లో లోతుగా ఉండే బాక్స్ను ఒక దాన్ని తీసుకుని మనకి బాత్రూములు కడిగే హార్పిక్ ఉంటుంది కదండి, హార్పిక్ని ఒక రెండు స్పూన్ల వరకు వేసుకోవాలి. తర్వాత అందులోనే మనకి కుకింగ్ సోడా ఉంటుంది కదా, ఆ కుకింగ్ సోడాను కూడా ఇలా రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు మనకి ఎంత అవసరం పడుతుందో అంతవరకు వేసుకోవాలి. ఇక్కడ నేను మూడు స్పూన్ల వరకు వేసుకున్నానండి. తర్వాత బకెట్ల మీద జిడ్డు పోవటానికి వీలుగా ఉండేలాగా ఇలా విమ్ లిక్విడ్ కానీ లేదంటే ప్రిల్ కానీ మనకు ఉంటాయి కదా డిష్ వాష్ లిక్విడ్స్, వాటిని ఒక స్పూన్ వరకు వేసుకుని మనకి ప్లాస్టిక్ స్పూన్స్ వస్తూ ఉంటాయి కదండి, ఇవి వాడకుండా పక్కన పెడతాం కదా, ఆ స్పూన్ ఒక దాన్ని తీసుకుని వేసినటువంటి ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా కలిసేలాగా కలుపుకున్నట్లయితే ఇలా మనకు ఒక ఫోమ్ లాగా వస్తుందండి. మనం మామూలుగా ఇలాగా తయారు చేసుకున్నటువంటి లిక్విడ్ని డైరెక్ట్గా చేతులతో పట్టుకుంటే మనకి హ్యాండ్స్ అనేవి పాడైపోతూ ఉంటాయి, చేతుల మీద ర్యాష్లు అవి వస్తాయి, ఇంకా గోల్డ్ అవి చిట్లిపోతూ ఉంటాయి కదా. అంతేకాకుండా చేతులు కూడా చాలా డ్రైగా మారిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు మన ఇంట్లో ఏవైనా ఇలాంటి గ్లౌజెస్ ఉంటే గ్లౌజెస్ వేసుకోవచ్చు, లేదంటే ఏదైనా పాలిథిన్ కవర్స్ మనం క్యారీ బ్యాగులు కానీ అలాంటివి ఉంటాయి కదండి, వాటిలో గట్టి చూసుకునేలా చేతికి పెట్టేసుకుని మనకి రబ్బర్ బ్యాండ్ వేసేసుకున్నాం అనుకోండి, హ్యాండ్స్ పాడవకుండా కూడా ఉంటాయి. తర్వాత మనం తయారు చేసుకున్నటువంటి ఫోమ్ ఉంది కదండి లిక్విడ్, దాన్ని ఇలాగా వీడియోలో చూపించిన విధంగా గ్రీన్ స్క్రబ్బర్ తోటి ఇలా బకెట్ మీద అప్లై చేయాలండి. మొత్తం బకెట్ అంతా కూడా ఇలా అప్లై చేసేసుకోవాలి. లోపల భాగము అడుగు భాగం అంతా, తర్వాత హ్యాండిల్ కూడా ఇలా అప్లై చేసేసుకుని ఒక పది నిమిషాల పాటు అలా వదిలేయాలండి. ఇలా బకెట్ని ఒక పది నిమిషాల పాటు అలా వదిలేసిన తర్వాత ఇప్పుడు గ్రీన్ స్క్రబ్బర్తో గట్టిగా కూడా రుద్దకుండా ఎక్కువగా శ్రమ పడకుండా ఈజీగా ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా కనుక మనం క్లీన్ చేసామనుకోండి, ఇలా క్లీన్ చేస్తే బకెట్ మీద ఉండేటటువంటి మురికి జిడ్డు అంతా కూడా ఈజీగా క్లీన్ అయిపోతుందండి. ఇక్కడ నేను గట్టిగా కూడా రుద్దట్లేదండి, పై పైన క్లీన్ చేసి చూపిస్తున్నాను చూడండి. మనం తయారు చేసుకున్నటువంటి లిక్విడ్ ఉంది కదండి, లిక్విడ్ అనేది ఆ జిడ్డుని మురికిని ఇంకా వాటర్ మార్క్స్ అన్నిటినీ కూడా అబ్జర్వ్ చేసుకుంటుందండి. తర్వాత మనము ఈజీగా క్లీన్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. కొద్దిగా లిక్విడ్ని ఇలా స్క్రబ్బర్ మీద అప్లై చేసేసుకుని తర్వాత బకెట్ మీద ఇలా తుడిచినట్లుగా చేసామనుకోండి, బకెట్ మీద ఉండేటటువంటి మురికంతా కూడా ఈజీగా క్లీన్ అవుతుందండి. వీడియోలో మీరే క్లియర్గా చూస్తున్నారు కదా.
ఈజీగా ఎలా క్లీన్ అయిపోతుందో. తర్వాత ఇక్కడ నేను వాటర్తో కడిగి ఒకసారి మీకు చూపిస్తున్నాను చూడండి. బకెట్ అనేది ఎంత నీట్గా క్లీన్ అవుతుందో, గట్టిగా రుద్దకుండా ఎక్కువగా శ్రమ పడకుండా చేతులు అనేవి నొప్పి పట్టకుండా ఈజీగా మనం ఇలా తయారు చేసుకుని పదిహేను రోజులకు ఒకసారి ఈ లిక్విడ్తో కనుక బకెట్లు ఇంకా స్టూల్స్ ఉంటాయి కదా బాత్రూంలో స్టూల్స్, మగ్గులు ఇలాంటివన్నీ కూడా ఈజీగా నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. వర్కింగ్ ఉమెన్స్ కానీ లేదంటే హాస్టల్లో ఉండేటటువంటి బ్యాచిలర్స్ ఉంటారు కదండి, వాళ్ళు కూడా ఇలా సింపుల్ చిట్కాతో కనుక బకెట్లు కానీ మగ్గులు కానీ క్లీన్ చేసుకున్నట్లయితే వారికి కూడా టైం అనేది చాలా సేవ్ అవుతుందండి. సండే రోజున ఇలాంటివి కనుక క్లీన్ చేసుకోవడానికి మనం టైం కేటాయించినట్లయితే బకెట్స్ అనేవి లేదంటే మగ్గులు కూడా చాలా నీట్గా క్లీన్గా కూడా ఉంటాయండి. ఇదే లిక్విడ్తో మనం బాత్రూమ్కి ఉండేటటువంటి డోర్స్ని కూడా క్లీన్ చేసుకోవచ్చండి. ఎక్కువగా మనకి వాటర్ మార్క్స్ అనేవి డోర్స్ మీద కూడా పడుతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు డోర్స్ కూడా చాలా మురికిగా మారిపోతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఈ చిన్నగా మనం తయారు చేసుకున్నటువంటి లిక్విడ్ తోటి మనం కనుక క్లీన్ చేసినట్లయితే ఈజీగా క్లీన్ అవుతుందండి. అంతేకాకుండా బయట మనము మార్కెట్లో ఇలాంటివన్నీ కూడా క్లీన్ చేసుకోవడానికి చాలా ఎక్కువ డబ్బులు పెట్టుకొని మనం క్లీనింగ్ పర్పస్ కోసం వాడుతూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా మనం ఇంట్లో దొరికే వాటితోనే ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. అంతేకాకుండా ఇందులో మనం హార్పిక్ వాడాం కదండి, హార్పిక్ అనేది మంచి క్లీనింగ్ ఏజెంట్గా పనిచేస్తుంది. అంతేకాకుండా ఇందులో వేసినటువంటి వంట సోడా ఉంది కదండి, ఆ వంట సోడా కూడా మనకి జిడ్డుని మురికిని ఈజీగా క్లీన్ చేస్తుందండి. అంతేకాకుండా మనకి ఇందులో విమ్ లిక్విడ్ వాడాం కదా, అది కూడా మనకి జిడ్డు పోగొట్టడానికి మురికిని పోగొట్టడానికి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇక్కడ వీడియోలో మీరే క్లియర్గా చూస్తున్నారు కదా, ఇక్కడ హ్యాండిల్ అనేది చాలా బాగా మురికి పట్టిపోయింది కదండి. దాని మీద మరొకసారి ఈ లిక్విడ్ని అప్లై చేసేసి తర్వాత ఇలా స్క్రబ్బర్తో క్లీన్ చేస్తున్నానండి. ఇలా క్లీన్ చేసినట్లయితే ఎంత మురికి జిడ్డు తర్వాత గార పట్టిపోయినా సరే చాలా నీట్గా క్లీన్ అయిపోతాయండి. గట్టిగా రుద్దే పని లేకుండా ఎక్కువగా శ్రమ పడకుండా ఈజీగా సింపుల్గా మనం ఇలా బకెట్లన్నీ కూడా నీట్గా క్లీన్గా చేసుకోవచ్చండి. మనకి ఈ బకెట్స్ అన్నీ కూడా క్లీన్ చేసిన తర్వాత లిక్విడ్ మిగిలినట్లయితే మనము లాస్ట్గా కొంచెం లిక్విడ్ ఉన్నా కూడా మనము మగ్గులు అనేవి క్లీన్ చేసుకోవచ్చండి. మగ్గులు కూడా చాలా నీట్గా క్లీన్గా అయిపోతాయండి. అన్నీ క్లీన్ చేసిన తర్వాత కూడా మనకి ఇంకా లిక్విడ్ కనుక మిగిలినట్లయితే మనకి వాష్ బేసిన్ కూడా ఇదే లిక్విడ్తో క్లీన్ చేసుకోవచ్చండి. అంతేకాకుండా బాత్రూంలో కింద ఫ్లోరింగ్ ఉంటుంది కదా, ఆ ఫ్లోరింగ్ని కూడా ఇదే లిక్విడ్తో క్లీన్ చేసినట్లయితే ఫ్లోరింగ్ మీద ఉండేటటువంటి మురికి ఇంకా ఏదన్నా మట్టి లాంటిది ఉన్నా కూడా నీట్గా క్లీన్ అవుతుందండి. అంతేకాకుండా మనకి కిచెన్లో సింక్ ఉంటుంది కదా, ఆ సింక్ అనేది ఒక్కొక్కసారి ఎంత క్లీన్ చేసినా కూడా అక్కడక్కడ కార్నర్స్లో మనకి ఎక్కువగా గార అనేది కనిపిస్తూ ఉంటుంది కదా, అలాంటప్పుడు మనకి చిన్న చిన్న నుసి పురుగులు అనేవి వస్తూ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఇలా తయారు చేసుకున్నటువంటి లిక్విడ్ ఉంది కదండి, లిక్విడ్తో కనుక మనము సింక్ మొత్తం క్లీన్ చేసామనుకోండి, సింక్లో ఉండేటటువంటి గార పోవడమే కాకుండా ఏదైనా నీచు వాసనలు అలాంటివి ఉన్నా కూడా పూర్తిగా పోతాయండి. అంతేకాకుండా మనకి సింక్ ఉండేటటువంటి ఏదైనా బ్లాకేజ్ అలాంటిది ఏదైనా ఉన్నట్లయితే ఈ లిక్విడ్ వల్ల పూర్తిగా పోతుందండి. సింక్ దగ్గర ఒక్కొక్కసారి మనకి బొద్దింకలు పురుగులు అలాంటివి వస్తూ ఉంటాయి కదా, అలాంటివి కూడా దరిచేరకుండా కూడా ఉంటాయండి. సింక్ అనేది ఎప్పుడైతే మనకి నీట్గా ఉంటుందో అప్పుడు మనకి కిచెన్ అనేది హైజెనిక్గా ఉంటుందండి. ఎలాంటి చెడు బ్యాక్టీరియా కూడా రాకుండా నీట్గా కూడా ఉంటుంది. ఈసారి ఎప్పుడైనా సరే మీ బకెట్స్ని కానీ లేదంటే ఇలా మగ్గులు కానీ లేదంటే బాత్రూంలో ఉండేటటువంటి ఐటమ్స్ కానీ క్లీన్ చేయాలనుకున్నప్పుడు ఇలా సింపుల్ పద్ధతిలో ఈజీగా మీరు ఈ లిక్విడ్ని తయారు చేసుకుని ఒకసారి ఉపయోగించి చూడండి. రిజల్ట్ అనేది మీరే ఖచ్చితంగా చూస్తారండి. మనం లిక్విడ్ కలుపుకున్నటువంటి ప్లాస్టిక్ బౌల్ ఉంది కదండి, ఈ బౌల్ మనము పడేయాలండి. ఇందులో మళ్ళీ ఎలాంటివి ఉపయోగించకుండా మనం పడేస్తే ఇది మళ్ళీ నెక్స్ట్ టైం వాడుకోవాలనుకున్నప్పుడు మళ్ళీ మనకి ప్లాస్టిక్ అనేది వస్తూనే ఉంటాయి కదండి, అందులో వాడుకోవచ్చండి. సింక్ను కూడా మనం అప్పుడప్పుడు ఇలా వారానికి రెండు సార్లు కనుక ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, సింక్లో ఉండేటటువంటి బ్యాక్టీరియా లాంటిది ఏదైనా లేదంటే నీచు వాసనలు అలాంటివి కూడా పూర్తిగా పోతాయండి. సింక్ అనేది కూడా చాలా నీట్గా కూడా ఉంటుంది. ఈరోజు వీడియోలోని ఈ టిప్ అనేది మీకు అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. ఈ టిప్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. వీడియో యూజ్ఫుల్గా ఉంది అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా సరే నా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ కనుక ఆన్ చేసినట్లయితే నేను చేసేటటువంటి కొత్త కొత్త వీడియోలన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. టిప్ అనేది మీకు నచ్చినట్లయితే కామెంట్ ద్వారా తెలియచేయండి. మరిన్ని కొత్త కొత్త ఐడియాలతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching this video. Thank you.